మన బాధని మన కోపాన్ని ఒక లక్ష్యం వైపు పెట్టాలి. ఒకరిపైన కోపము మన బాధ చూపిస్తే ఇక్కడ రూల్స్ అనేటివి ఉన్నాయి రాజ్యాంగం ప్రకారం, ఇబ్బంది అవుతుంది. ఒక గోల్ అంటూ పెట్టుకోండి. నాకు చాలా ఉన్నాయి గోల్స్ అనేటివి. ఒకటి ఏరోప్లేన్ కొనడం ఫ్యూచర్లో. ఎవరన్నా చాలా ఇబ్బందులు వచ్చాయి చిన్నప్పటి నుంచి, అందరి లైఫ్ బాగుంది, నా లైఫ్ అంతా సరిగా లేదు అనేటట్టుగా నాకు అనిపించింది. ఇది కూడా కొంతవరకు సారీ నిజమే. వాళ్ళు ఆర్థికంగా బాగున్నారు, నేను కొద్దిగా ఆర్థికంగా ఎదగాలి. మా తాత మా డాడీ ఆస్తి ఉంది, కానీ నేను నేను కూడా సంపాదించాలని నా ఆశ. ఈ బాధ మరియు కోపం, ఎవరన్నా ఏదన్నా అంటే కోపం వస్తుంది. ఏ అతను అట్లా అన్నాడే, ఇతను ఇట్లా అన్నాడు, మనం ఏదో ఒకటి చెయ్యాలా, నిరూపించుకోవాలా అనేది ఉంటుంది కోపం. అతన్ని గుర్తుపెట్టుకొని అతనికి మాటలతో కూడా రిప్లై ఇస్తాను. కొద్దిగా ఏదైనా సాధించాలి అనే లోపల నుంచి కూడా వస్తుంది బాధను కోపాన్ని ఒక లక్ష్యం వైపు. ఓకే, చాలా ఉన్నాయి నాకు. రేపు ఫ్యూచర్ ఇలా ఉండాలి, కోటీశ్వరుని కావాలి, న్యాయంగా సంపాదించి. ఎలాగైతే ఎండని తీసుకొని సోలార్ ఉంటుందో, సోలార్ నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది, అలానే నేను కూడా కన్వర్ట్ చేస్తున్నా నా కోపాన్ని నా బాధని ఒక లక్ష్యం వైపు. పెద్ద లక్ష్యం అంటూ పెట్టుకున్నా, చెప్పకూడనేటివి కూడా ఉన్నాయి. ఎందుకంటే పదే పదే చెప్పి మీరు కూడా విసుగు తెంచింటారు, అందుకోసం చెప్పట్లేదు. ఇలా కోపం ఎందుకు వస్తుంది తెలుసు మనకి. ఎక్కడ చూసినా అబద్ధాలు మోసాలు ఇవి ఎక్కువగా ఉన్నాయి. బాధ ఎవరన్నా ఏదన్నా అంటే, లేకుంటే మన జీవితం ఇలా ఉంది, మనం ఏమి చేయలేకపోతున్నాం అనే బాధ. నేను చాలామంది సైకో మెంటల్ అని అవి ఇవి అన్నారు, కానీ నేను ఆలోచిస్తే జాతర పోయి రాజన్న రాజన్న జాతరకు వెళ్తున్నాడు, మంచిగా పోయి రామని చెప్పా.
ఎవరి పాట అవే మొత్తం అంతే.
సైకో మెంటల్ అని అన్నారు నన్ను.
మల్లకం జాతర గురించి అంతా చేస్తారు అది.
నేను చూసుకున్నా కొద్దిగా వెనక్కి వచ్చి వాళ్ళు చెప్పింది నిజమని. నాలో కూడా ఒక మంచి మనిషి ఉన్నాడు, అప్పుడప్పుడు తప్పు లేకుండా ఏదైనా ఒకటి అని అంటాను, కానీ పక్కా ఎక్కువ శాతం మంచి మనిషి ఉన్నాడు అది ఇది అన్నారు సైకో మెంటల్ అని. కానీ చెక్ చేసుకున్నాను, వాళ్ళు ఊక పేరుకు మాత్రమే అన్నారు. కానీ నాలో మంచితనం అలానే ఉంది. తప్పు ఉన్నోళ్ళని మాత్రమే నేను కోపం అన్నా, కొందరిని కొట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జీరో నుంచి ఒక హీరో లాగా కావడానికి నా మొండితనం అని చెప్పుకోవచ్చు. మళ్ళీ నువ్వు హీరో లాగా ఏ ఎలాగయ్యావు? ఈ పనే. ఈరోజు డబ్బు వస్తలేదు, డబ్బు వచ్చిన తర్వాత ఒక మంచి గుర్తింపు వస్తుంది, అందరూ కూడా రెస్పెక్ట్ ఇస్తారు అని అనుకుంటున్నా. మొండితనం అనేది నాకు ఎక్కువగా ఉంది. ఎవరైనా మాట అన్నా కూడా నేను దాన్ని బాగా మైండ్లో పెట్టుకునే రకం నేను. ఎందుకు అలా ఉంది మా ఫ్యామిలీలో ముఖ్యంగా నేను మొండోన్ని. ఇట్లా బాధను కోపాన్ని అనేది ఒక లక్ష్యం వైపు పెట్టుకోవాలని చాలామంది చెప్తుంటారు. సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ చూస్తే సచిన్ టెండూల్కర్ బ్యాట్తో సమాధానం ఇస్తాడు ఎవరైనా ఏమన్నా అంటే, కోపాన్ని అణగబెట్టుకుంటాడు. అదే విరాట్ కోహ్లీ బ్యాట్తో కొడతాడు, అరుస్తాడు, అవసరమైతే ఆపోజిట్ వాళ్ళని కూడా పోయి ఏమి ఎట్లా అని అంటాడు. రెండు రకాలుగా కోపాన్ని ఎలా కన్వర్ట్ చేస్తారో చూడొచ్చు. ఆ విధంగానే నేను కొద్దిగా ఎర్లీగా లేవడం, కొద్దిగా వర్క్ అనేది ఎక్కువగా చేయడం, పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవడం. మీకు చెప్పకూడని లక్ష్యాలు ఉన్నాయి, కొంతమందికి తెలుసు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తే మీరు తప్పకుండా ఆ లక్ష్యం అనేది నాకు ఇంపార్టెంట్, ఒక మీనింగ్ అని చెప్పుకోవచ్చు లైఫ్కి. మళ్ళీ చూద్దాం ఇవన్నీ సాధిస్తానా. ఇప్పటికైతే తెలుసు మీకు చాలా కలలు ఉన్నాయి నాకు జీవితంలో. కోటీశ్వరుడు కావాలి, ఇలా ఏరోప్లేన్లో తిరగాలి, ఇట్లా మంచి మంచి ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో, పోరాడుతా.